Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణపతి నమః. మీనరాశి వారికి రాబోతున్నటువంటి గురుగ్రహ సంచారం క్రోధినామ సంవత్సరంలో ఎలా ఉండబోతుందని చూద్దాం. మే 1వ తారీఖు నుంచి వచ్చేటప్పటికి గురుగ్రహ సంచారం అనేది జరుగుతున్నది. గురువు తృతీయంలోకి మారబోతున్నాడు అన్నమాట. తృతీయంలోకి మారబోతున్నటువంటి గురువు ధనస్థానంలో గురు సంచారం జరిగినప్పుడు గత సంవత్సరంలో మేషరాశి వారికి ఎలాగైతే యోగ్యతనిచ్చిందో ఈ సంవత్సరంలో అంత యోగ్యతనివ్వట్లేదు. వృత్తిపరంగా వ్యాపారపరంగా కూడా కొంచెం ప్రతిబంధకంగా ఉండే విధంగా ఉంది. అదిగాక ఈ రాశి వారికి వచ్చేటప్పటికి జన్మ లగ్నంలో జన్మ రాశిలో వచ్చేటప్పటికి ఈ రాశి వారికి రాహువు, అదేవిధంగా సప్తమంలో కేతువు. రాహువు ఎప్పుడైతే జన్మరాశిలో ఉంటాడో ఆలోచన తీరులోనే కొంత మార్పు ఉంటుందన్నమాట. అంటే ముందుకు వెనక్కి మాట్లాడడం అనేది ఎక్కువగా ఉంటుంది. ఆలోచన నిర్ణయం తీసుకోలేనటువంటి శక్తిలో ఉంటాడు. అదేవిధంగా ఈ రాశి వారికి ఏలినాటి శని ప్రభావం అనేది కూడా స్టార్ట్ అయింది. 2025 మార్చి నాటికి వచ్చేటప్పటికి రాశి వారికి జన్మరాశిలోకే శని సంచారం అనేది స్టార్ట్ అవుతుంది. జన్మరాశిలోకి శని సంచారం స్టార్ట్ అయినప్పుడు దాని ప్రభావం అనేది చాలా డిఫరెంట్గా ఉంటుంది, ఎక్కువగా ప్రతిబంధకంగా ఉంటుంది. దాంతోపాటు గురువు కూడా వచ్చేటప్పటికి ధనస్థానం నుంచి అనుకూలమైనటువంటి ధనస్థానం నుంచి గురుగ్రహ సంచారం అనేది తృతీయంలోకి మారబోతుంది. ఎప్పుడైతే గురుగ్రహ సంచారం తృతీయంలోకి మారబోతుందో దాని యొక్క ప్రభావం అనేది రాశి వారి మీద కొంచెం ఎక్కువగా ఉండే విధంగా ఉంటుంది. ధన సంబంధితమైన విషయాల్లో తగు జాగ్రత్తలు తీసుకోవలసినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. భారీ ఇన్వెస్ట్మెంట్స్కు దూరంగా ఉండాలి. వడ్డీ వ్యాపార సంబంధితమైన విషయాలకు దూరంగా ఉండాలి. లేని పక్షంలో డబ్బులు ఇరుక్కుపోవడానికి ఎక్కువగా ఆస్కారం అనేది గోచరిస్తూ ఉన్నదన్నమాట. ఎందుకంటే గురువు ధనస్థానంలో ఉన్నప్పుడు ఏవైతే యోగ్యాన్ని ఇస్తాయో అవన్నీ అవయోగాన్ని ఇస్తాయన్నమాట. గురువు మారినప్పుడు అదే జరగబోతుంది అనమాట. మరి అదేవిధంగా ఈ రాశి వారికి వచ్చేటప్పటికి గురువు తృతీయంలోకి వెళ్తున్నాడు. అదేవిధంగా శని యొక్క ప్రభావ రీత్యా కూడా కొద్దిగా వచ్చే డబ్బు ఖర్చు పెట్టే డబ్బు రెండు సమానంగా ఉండే విధంగా ఉంటుందన్నమాట ఈ రాశి వారికి. ఆ యొక్క విషయాల్లో కూడా తగు జాగ్రత్తలు తీసుకోవలసినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. అదేవిధంగా ఈ రాశి వారిలో ఉన్నటువంటి వారికి వివాహ జీవితంలోకి అడుగుపెట్టడానికి మే 1వ తారీఖు వరకు మంచి సమయం. మే 1వ తారీఖు తర్వాత గురువు తృతీయంలోకి వెళ్ళినప్పుడు వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాలు కూడా అంత తొందరగా అనుకూలించవు అన్నమాట. అదేవిధంగా ఈ రాశి వారికి విద్యార్థులు కొద్దిగా కష్టపడి చదవవలసినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. వివాహ ప్రయత్నాలతో పాటు ట్రాన్స్ఫర్స్ రిలేటెడ్ ఇష్యూస్లో కూడా కొంచెం ప్రతిబంధకంగా మారే విధంగా ఉంటుంది. హౌసింగ్ కన్స్ట్రక్షన్ చేసేటువంటి వారికి కూడా సామాన్యమైనటువంటి ఫలితాలుగా గోచరించట్లేదు. లోన్స్ రంగంలో అదేవిధంగా వడ్డీ వ్యాపారం చేస్తున్నటువంటి వారికి తగు జాగ్రత్తలు తీసుకోవలసినటువంటి విషయాలు జాగ్రత్త.
కోర్టు సంబంధితమైన విషయాల్లో కూడా కొంచెం ప్రతికూలంగా ఉండే విధంగా ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా ఉండాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. ముఖ్యంగా ఈ రాశి వారికి వచ్చేటప్పటికి మారుతున్నటువంటి గ్రహస్థితిలో వచ్చినప్పటికీ కొంచెం ప్రతిబంధకంగా ఉండే విధంగా ఉంది. గురువు యొక్క మార్పు అనేది ధనస్థానం నుంచి తృతీయంలోకి మారినప్పుడు గత సంవత్సరాల్లో ఎలాగైతే పాజిటివ్ జరిగిందో ఈ సంవత్సరంలో కొంచెం నెగిటివ్ అంటే సామాన్యమైనటువంటి ఫలితాలుగా వచ్చే విధంగా ఉంది అన్నమాట. ఈ రాశి వారు ముఖ్యంగా వచ్చేటప్పటికి విద్యార్థులు కొద్దిగా కష్టపడి కాన్సన్ట్రేట్ చేసి చదవాలి. ఎవరైతే గ్రూప్స్ ప్రిలిమ్స్ కోసం ప్రిపేర్ అవుతున్నారో పోటీ పరీక్షలు అయినటువంటి ఐఐటి, జేఈ మెయిన్స్ కానీ లేకుంటే ప్రిలిమ్స్ కానీ లేకుంటే ప్రిపేర్ అవుతున్నారో వారు కూడా కొద్దిగా కష్టపడి చదవాలి. మెడికల్ రంగం సబ్జెక్ట్స్ కోసం ప్రిపేర్ అవుతున్నటువంటి వారు కూడా కొద్దిగా కష్టపడి చదివితే సామాన్యమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు, అనుకూలమైనటువంటి ఫలితాలు కూడా పొందగలుగుతారు. మరి అదేవిధంగా ఉద్యోగ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో కూడా అంత సానుకూలించే విధంగా లేదు. కొద్ది మీనరాశి వారు కొద్దిగా కష్టపడి చదివితే కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు పొందలేనటువంటి పరిస్థితి అనేది ఏర్పడుతూ ఉన్నది. మరియు అదేవిధంగా ఈ రాశిలో ఉన్నటువంటి వారు ఎవరైతే రియల్ ఎస్టేట్ సంబంధితమైన విషయాల్లో ఉన్నారో వారికి కూడా మిశ్రమమైనటువంటి ఫలితాలుగానే గోచరిస్తున్నది మే 1వ తారీఖు నుంచి. మరియు అదేవిధంగా వ్యాపార క్రయ విక్రయాలు సంబంధిత చేస్తున్నటువంటి వారికి కూడా మిశ్రమమైనటువంటి ఫలితాలుగానే గోచరిస్తున్నది. క్రయ విక్రయాల్లో తగు జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. దొంగ స్వామీజీలను నమ్మకుండా జాగ్రత్తగా ఉన్నట్లయితే అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. వీటన్నిటితో పాటు రాశి వారికి వచ్చినప్పటికీ ఆగస్టు సెప్టెంబర్ నాటికి ఒక మార్పు అనేది జరగబోతుంది. గురువు ఈ రాశి వారికి వచ్చినప్పటికీ ముఖ్యంగా చెప్పాలి అంటే గురువు తృతీయంలో ఉన్నాడు. అదేవిధంగా ఆగస్టు సెప్టెంబర్ నాటికి కుజుడు చతుర్థంలో పంచమంలో మాందాబ్దం పొందబోతున్నాడు. దాని యొక్క ప్రభావరీత్యా కూడా ఈ రాశి వారికి ఆ టైంలో జాగ్రత్తగా ఉండాలి. ఆగస్టు సెప్టెంబరు మాసాల్లో వచ్చేటప్పటికి కుజమాందాబ్దం అనేది చతుర్థంలో పంచమంలో జరుగుతున్నప్పుడు ఎక్కువగా నష్టాన్ని కలిగించే విధంగా ఉంటుందన్నమాట. మరియు కాఫీ టీ హోటల్ షాపుల్లో పనిచేస్తున్నటువంటి వారు, ఆ నిర్వాహకులు, రెస్టారెంట్ షాపుల్లో రెస్టారెంట్లో పనిచేస్తున్నటువంటి వారు, వీరందరికీ కూడా సామాన్యమైనటువంటి ఫలితాలుగానే చెప్పవచ్చు. ఈ సంవత్సరం వీరికి కొద్దిగా కృషితో నాస్తి దుర్భిక్షంలాగా ఉండబోతుందన్నమాట. అదేవిధంగా టీచర్లు, ప్రొఫెసర్లు మరియు అదేవిధంగా పుస్తక రంగ ముద్రల్లో ఉన్నటువంటి వారు, వాటితో పాటు ఈ యొక్క ఎలక్ట్రికల్ షాప్స్, హౌస్ అప్లయన్సెస్ అమ్మేటువంటి వారు, గృహోపకరణాలు అమ్మేటువంటి వారు, వీరందరికీ కూడా వచ్చేటప్పటికి సామాన్యమైనటువంటి ఫలితాలుగానే చెప్పచ్చు. గురుగ్రహ సంచారం అనేది అంతగా యోగించే విధంగా గోచరించట్లేదు రాశి వారికి. కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకున్నట్లయితే సామాన్యమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ఈ రాశి వారు చేసుకోవాల్సినటువంటి కొన్ని కొన్ని నియమాలు అనేవి కూడా గోచరిస్తూ ఉన్నాయి. అవి ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అనేది మనం చూద్దాం. ఈ రాశి వారు వచ్చినప్పటికీ ముఖ్యంగా చేసుకోవాల్సినటువంటి పరిహారాల్లో ధన సంబంధితమైన విషయాల్లో అనుకూలమైనటువంటి ఫలితాలు, కొద్దిగా ఫైనాన్షియల్ అట్రాక్షన్ పెంచుకోవటం కోసం నార్త్ ఈస్ట్ ఫేసింగ్ హౌస్లో ఉండొచ్చు. అదేవిధంగా వచ్చేటప్పటికి ఈశాన్యంలో ఎక్కువగా మురుగుదొడ్లు లేనటువంటి ఇండ్లలో నివసించినట్లయితే అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. వాటితో పాటు గోధుమ కలర్ షర్టు వేసుకున్నట్లయితే సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. వీరు ధరించాల్సింది వచ్చేటప్పటికి పుష్యరాగాన్ని ధరించినట్లయితే అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ఇండెక్స్ ఫింగర్కి వచ్చేటప్పటికి వీరు బంగార ఉంగరాన్ని ధరించినట్లయితే కూడా అనుకూలమైనటువంటి ఫలితం పొందగలుగుతారు. ఇప్పుడు దాకా మీరు గురుగ్రహ సంచారం అనేది ఎలా ఉండబోతుంది అని చెప్పాను. గురుగ్రహ సంచారం అనేది ప్రతి రాశి మీద కూడా దాని యొక్క ప్రభావం అనేది ఒక సంవత్సరం పాటు ప్రభావం అనేది చూపిస్తుంది అన్నమాట. అసలు గురుగ్రహ సంచారం అంటే ఏంటంటే, గురువు ఎప్పుడైతే ఒక రాశి మారుతాడో అంటే 12 రాసుల్లో ఒక్కొక్క సంవత్సరం పాటు గురుగ్రహ సంచారం జరుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే గురుగ్రహ సంచారం జరుగుతుందో అప్పటి నుంచి మనకు గురువు పుష్కరణి అంటే గురువు ఒక నదిలోకి, అంటే మనకు 12 జీవనదుల్లో ఒక్కొక్క నదిలోకి గురువు ఆ యొక్క నక్షత్రంలో మారినప్పుడు, అంటే ఆ రాశిలోకి మారినప్పుడు మనకు పుష్కరాలు రావటం అనేది జరుగుతుంది. శుభ పుష్కరణ స్థానంలోకి వెళ్తాడనమాట. అంటే మనకు ముహూర్త బలంలో కూడా చెప్తాం అన్నమాట. ఏంటంటే గురువు శుభ పుష్కరణలో ఉన్నప్పుడు దాని యొక్క బలం రీత్యానే మనం ముహూర్తం పెట్టడం అనేది జరుగుతుంటుంది అన్నమాట. అదేవిధంగా మన జాతక రీత్యా కూడా, అంటే గోచార రీత్యా జాతక రీత్యా కూడా గురువు యొక్క స్థానం అనేది వేరే విధంగా ఉంటుంది. అంటే జాతకంలో వచ్చినప్పటికీ గురువు కొన్ని కొన్ని స్థానాల్లో కేంద్ర స్థానాల్లో అనుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా ఇస్తూ ఉంటాడు. కానీ గోచారంలో వేరే విధంగా ఉంటుంది అన్నమాట. నేను ఇప్పుడు దాకా మీకు దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేశాను. కొన్ని కొన్ని రాసులకి ఇది చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు కూడా ఇస్తుంది, కొన్ని రాసులకి ప్రతికూలమైనటువంటి ఫలితాలు కూడా ఇస్తుంది అన్నమాట. గురువు ఎక్కడే అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలడా అంటే వేరే గ్రహాలతో కూడా అనుకూలత అనేది కూడా దాని యొక్క ప్రభావం అనేది ఉంటుంది అన్నమాట. దాని గురించి నేను ఓవరాల్గా చెప్పడం జరిగింది. మీరు ఇంకా క్లియర్గా మీరు తెలుసుకోవాలి అంటే నా యొక్క వెబ్సైట్లో కూడా ఉంటుంది, vangaravari.com అని ఉంటుంది. ఆ యొక్క వెబ్సైట్లో మీరు లాగిన్ అయ్యి అక్కడ ఫ్రీ పంచాంగం అనేది ఉంటుంది. నా యొక్క పంచాంగాన్ని మీరు అక్కడ డౌన్లోడ్ చేసుకొని చూడొచ్చు, డౌన్లోడ్ చేసుకోవచ్చు. క్రోధినామ సంవత్సరం పంచాంగాన్ని ఫ్రీ డౌన్లోడే ఉంటుంది. మీరు అక్కడ డౌన్లోడ్ చేసుకొని మీరు నా క్యాలెండర్ అన్ని డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. మీ యొక్క జాతకరీత్యా కూడా పెద్ద భారీ ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు మటుకు ఒకటికి రెండు సార్లు మీ యొక్క జాతకాన్ని పరిశీలించుకున్న తర్వాత భారీ ఇన్వెస్ట్మెంట్స్, వివాహ జీవితంలోకి అడుగుపెట్టడం ఇవన్నీ పెద్ద పెద్ద ప్రశ్నలు అన్నమాట. ఈ యొక్క పెద్ద ప్రశ్నలకు వచ్చేటప్పటికి సమాధానం తీసుకునే ముందు ఒకసారి నన్ను కాకపోయినా సరే మీకు ఎవరైనా నచ్చినటువంటి జ్యోతిష్యుడిని మీరు ఆయన యొక్క సలహాలు తీసుకొని మీరు ముందుకు వెళ్ళినట్లయితే మీ జీవితంలో ఒక మంచి వెలుగు ఉంటుందని చెప్పి ఆశిస్తున్నాను. స్వస్తి. Please do subscribe and share.